సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి పాద పద్మములకు శతకోటి వందనములతో భక్తులందరికీ సాయిరాం. పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరంలో జరిగిన సంఘటన. బృందావనంలో వైట్ ఫీల్డ్ లో విద్యార్థిని విద్యార్థులకు ఒక నెల రోజుల శిక్షణా కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. భారతదేశంలోని చాలా కళాశాలల నుంచి దాదాపు ఎనిమిది వందల మందికి పైగా ఎన్నుకొనబడిన విద్యార్థిని విద్యార్థులు వచ్చి చేరుకున్నారు. ఈ విషయం విన్నప్పుడే స్వామి తల్లిగారైన ఈశ్వరమ్మ తనకు కూడా ఆ ముప్పై రోజులు బృందావనంలో ఉండాలని ఉన్నదని స్వామిని తన కోరికను తెలియజేసింది స్వామికి. ఈశ్వరమ్మకు స్వామి బంగాళా క్రింద అంతస్తులో నివాసం ఏర్పాటైంది. విద్యార్థులకు తెల్లవారుజాము నుంచి ఓంకారోచ్చన ఓంకారోచ్చారణ, పాటలు, యోగాసనాలు, భజనలు, గ్రామ సేవల వంటి కార్యక్రమాలలో తీరిక లేకుండా ఉంది. ఈశ్వరమ్మకు ప్రతిరోజు సరస్వతీదేవి మందిరంలో వైభవోపేతమైన కొత్త పండుగ ఉత్సవాలు జరుగుతున్నట్లుగానే అనిపించింది. ఆ వేసవి శిక్షణా శిబిరం ప్రారంభించిన పదకొండవ రోజున ఈశ్వరమ్మ తాను పొందిన ఒక ముఖ్యమైన అనుభవం గురించి షిరిడీ మాగా ప్రఖ్యాతి పొందిన పెద్దబొట్టు దగ్గరకు వెళ్ళి ఇలా చెప్పింది. పెద్దబొట్టు, నాకు కలిగిన ఒక అనుభవాన్ని నీకు చెప్పాలి, నీవెవరికి చెప్పవద్దు సుమా అన్నది. అప్పుడు ఆమె దగ్గరగా జరిగి అదేమిటో చెప్పు అన్నది. అప్పుడు ఈశ్వరమ్మ, మన స్వామి సాక్షాత్తు భగవంతుడే అన్నది. పెద్దబొట్టు నవ్వింది. ఎందుకు నవ్వుతున్నావు అన్నది ఈశ్వరమ్మ. లేదు లేదు, నేను నీ మాటలకు నవ్వడం లేదు, ఈ విషయం నీకు ఇప్పటికా తెలిసింది కదా అని సంతోషిస్తున్నాను. సరే బాగుంది, ఇంతకీ స్వామి భగవంతుడు నీకు ఎలా తెలిసింది చెప్పు అన్నది పెద్దబొట్టు ఈశ్వరమ్మతో. ఈశ్వరమ్మ గారు అంటున్నారు, నాకు నాలుగు రోజుల నుంచి జ్వరం తీవ్రంగా ఉన్నది నీకు తెలుసు కదా, అప్పుడు స్వామి నా దగ్గరకు వచ్చారు అన్నది ఈశ్వరమ్మ. కలలోనా అని పెద్దబొట్టు అడిగింది. కాదు, నేను పక్క మీద అసౌకర్యంగా అటు ఇటు కదులుతున్నప్పుడు స్వామి స్వయంగా వచ్చి ఎలా ఉన్నది అని అడిగారు. నా ఒళ్ళంతా నొప్పులు పుడుతున్నాయి అని నేను ఆయన వైపు చూచి చెప్పాను. అప్పుడు ఏం చెప్పమంటావు, ఆయన నీకు నాకు తెలిసిన స్వామి కాదు, కిరీటాన్ని కోదండాన్ని ధరించిన రామచంద్రుడే అక్కడ నిలబడ్డాడు. నేను చేతులెత్తి నమస్కరించాను. లేచి కూర్చునాలని, ప్రక్క మీద నుంచి యువతలకు రావాలని ఎంతగానో ప్రయత్నించాను, కానీ లేవలేకపోయాను. కొన్ని క్షణాల తర్వాత ఆయన మరలా స్వామి అయ్యారు. నాకు విభూతి ప్రసాదం ఇచ్చి జ్వరం తగ్గిపోతుంది అని వెళ్ళారు అని చెప్పింది ఈశ్వరమ్మ. పెద్దబొట్టు ఆశ్చర్యానందాలతో, స్వామి నిన్ను సందేహంగా నిస్సందేహంగా అనుగ్రహించారు, ఎంత అద్భుతమైన అనుభూతి అన్నది పెద్దబొట్టమ్మ.
పూర్తి మెలకువతో సావధానంగా ఉండి సత్యసాయిని శ్రీరామచంద్రునిగా దర్శించిన ధన్యురాలు ఈశ్వరమ్మ గారు. ఇంతకీ వెలుగులకెల్లా వెలుగైన ఆ పరంజ్యోతిలో ఈ కిరణం కలవబోతున్నదనడానికి సంకేతమే ఈ దివ్య దర్శనం. ఆ మరునాడు అంటే మే ఆరవ తేదీ ఉదయం ఆరు గంటలకు విద్యార్థులు నగర సంకీర్తనకు వెళ్లి తిరిగి వచ్చారు. స్వామి బయటకు వచ్చి వారికి దర్శనం ఇచ్చి స్నానం చేయడానికి లోపలికి వెళ్ళారు. ఇంతలో మాతృదేవత ఈశ్వరాంబ స్నానపానాదులు పూర్తి చేసుకుని దర్శనానికై సిద్ధమై వచ్చి లోపల వరండాలో కూర్చున్నది. అంతలోనే ఆమె ఒక్కసారిగా ఆకస్మికంగా బాత్రూమ్ వైపు తిరిగి స్వామి స్వామి అని పెద్దగా పిలిచింది. లోపల నుంచి స్వామి వస్తున్నా వస్తున్నా అన్నారు. అంతలోనే ఈశ్వరమ్మ తుది శ్వాస విడిచింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడు మూడవ సంవత్సరం మే ఆరవ తేదీ నాడు ఈశ్వరమ్మ వర్ధంతి సందర్భంగా మాట్లాడుతూ ఆ పాత విషయాన్ని స్వామి ఈశ్వరమ్మ విశిష్టతను గురించి వివరించారు. సాధారణ తల్లి తన ఆయన దేహానికి తల్లి అయినటువంటి ఈశ్వరమ్మ గారి గురించి విశిష్టత చెప్తున్నారు. సాధారణంగా అటువంటి సమయాలలో మనస్సు బంగారు ఆభరణాలు, ఖరీదైన వస్తువులు వంటి వాటి మీద ఉంటుంది. చాలా కొద్ది మందికే అంతిమ సమయంలో స్వామి గుర్తుకొస్తారు. క్రింద అంతస్తు నుంచి ఆమె స్వామి స్వామి అని పిలిచింది. నేను వస్తున్నా వస్తున్నా అన్నాను. ఆమె వెళ్ళిపోయింది. ఇది గజేంద్రుడు పిలుస్తుంటే అనుగ్రహించడానికి మహావిష్ణువు బయలుదేరినట్లుగా ఉంది. రెండు వైర్లు కలవాలి, క్షణంలో మోక్షం వస్తుంది. ఆ సమయంలో ఆమె ప్రక్కన ఆమె కుమార్తె వెంకమ్మ, మనుమరాలు శైలజ ఉన్నారు. కానీ ఆమె స్వామినే పిలిచింది. చివరి క్షణంలో ఆతృతతో స్వామినే కోరటం పవిత్రమైన నిర్మలత్వానికి నిదర్శనం. ఇది కేవలం తన సాధనా ఫలితమే కానీ బాహ్యశక్తి ప్రభావం కాదు. మీరు నేర్చుకోవడానికి ఇది ఒక ఉదాహరణము అని భక్తులందరితో కూడా చివరి క్షణంలో కూడా భగవంతుణ్ణే గుర్తు తెచ్చుకోవాలంటానికి ప్రస్తుతం నుంచే, ప్రస్తుత నిమిషం నుంచే సాధన చేయాలి. నిరంతరం ఆయన యొక్క స్మరణలో ఉండాలి నిరంతరం అని ఆ ఈశ్వరమ్మ గారి సన్నివేశాన్ని భక్తులకు తెలియజేశారు. దివాకర్ల వెంకటావధాని గారు చాలా కాలం ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఆంధ్ర శాఖ ఆచార్యులుగా పనిచేశారు. సాహితీ లోకంలో శిఖరప్రాయులైన దివాకర్ల వారు భగవాన్ శ్రీ సత్యసాయి దివ్యత్వం గురించి గుర్తించి స్వామి సన్నిధికి చేరారు. ఒక పర్యాయం భగవాన్ బాబా హైదరాబాదులో ఒక భక్తుని ఇంటికి వచ్చారు. ఆ సందర్భంలో ఆ భక్తుడు ఏం చేశాడంటే వెంకటావధాని గారిని వచ్చి భగవాన్ దర్శనం చేసుకోమని కబురు చేశారు ఆ భక్తుడు. ఆ రోజుల్లో అవధాని గారు మూత్రకోశం వ్యాధితో బాధపడుతున్నారు. వారు బాబాను దర్శనం దర్శించుకుందామని ఆ మిత్రుని ఇంటికి వెళ్ళారు. లోపల బాబా ఎవరితోనో మాట్లాడుతున్నారు. బయట చాలా మంది కూర్చుని ఉన్నారు. వెంకటావధాని గారు వెళ్ళి ఆ వరండాలో కూర్చున్నారు. కొంతసేపు గడిచిన తర్వాత భగవాన్ బాబా ఒక కొబ్బరి బొండం తెప్పించి ఆ నీళ్లు గ్లాసులో పట్టి వెంకటావధాని గారికి త్రాగమని పంపించారు.
అవధాని గారికి కొబ్బరి నీళ్లు త్రాగటం ఇష్టం లేదు. కానీ స్వామి పంపించారు కదా అని గ్లాసులో సగం వేరే గ్లాసులో పోసి మరొకరికి ఇచ్చి ఈయన సగమే తాగారు. తరువాత భగవాన్ సందర్శనం చేసుకోవడం, క్రమక్రమంగా బాబాకు సన్నిహితం కావడం జరిగింది. ఆశ్చర్యకరంగా ఆ కొబ్బరి నీళ్లు త్రాగిన తరువాత దాదాపు ఏడెనిమిది సంవత్సరాల వరకు ఆయనకు ఆ మూత్రకోశ వ్యాధి కనిపించలేదు. అటువంటిది మరలా అన్ని సంవత్సరాల తర్వాత ఆ వ్యాధి తిరగబెట్టింది. అప్పుడు ఆయన పశ్చాత్తాపంతో స్వామి పంపిన గ్లాసుడు కొబ్బరి నీళ్లు పూర్తిగా త్రాగి ఉంటే మరొక ఏడెనిమిది సంవత్సరాలు ఆరోగ్యంగా ఉండేవాడిని కదా అనుకున్నారు దివాకర్ల వెంకటావధాని గారు. మరి కొన్నాళ్ళు గడిచాయి. వారికి ఆ బాధ తీవ్రత హెచ్చింది. ఆయనకు చాలా ఇబ్బందిగా ఉంది. ఆ బాధ భరింపలేకపోతున్నారు. డాక్టర్లను సంప్రదించారు. డాక్టర్లు ఆపరేషన్ చేయాలన్నారు. వెంకటావధాని గారు భగవాన్ బాబాను సందర్శించి ఆపరేషన్ చేయించుకుంటాను అన్నారు. స్వామి ఏం మాట్లాడలేదు. కొన్ని రోజులు గడిచాయి. ఆ బాధ భరింపలేక అవధాని గారు బాబాతో, స్వామి నాకు అనాయాస మరణం ప్రసాదించండి అన్నారు. అప్పుడు భగవాన్ బాబా వెంటనే ఇప్పుడు ఆపరేషన్ చేయించుకో అన్నారు. ఇక్కడి వరకు ఈ విషయాలన్నీ వెంకటావధాని గారు సత్యసాయి ప్రభ అనే సంచికలో బాబాతో తమ అనుభవాలను విశదీకరించారు. సాధారణంగా ఈ సన్నివేశం గురించి విన్నవాళ్ళు ఏమనుకుంటారు? ఆపరేషన్ చేయించుకుంటే ఆ బాధ తగ్గిపోతుందని స్వామి చెప్పారు అనుకుంటారు. కానీ జరిగింది ఏమిటంటే, వెంకటావధాని గారు స్వామిని ఏమడిగాడు? మోక్షం అడిగాడు. అప్పుడు ఆపరేషన్ చేయించుకోమన్నారు ఈయన. ఆయన అనాయాస మరణం కోరాడు, అప్పుడు ఆపరేషన్ చేయించుకోమన్నారు. స్వామి ఏమన్నారు? జాగ్రత్తగా గమనిస్తే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. తరువాత కొన్నాళ్ళకు వార్తాపత్రికలో ఒక వార్త ప్రచురింపబడింది. దివాకర్ల వెంకటావధాని గారు బొంబాయిలో హాస్పిటల్లో మూత్రకోశ వ్యాధికి ఆపరేషన్ చేస్తుండగా కోమాలో ఉండగా పరమపదించారు అని వార్త తెలిసింది. ఆ విధంగా ఆయన కోరినట్లుగా అనాయాస మరణం అంటే బాధ లేకుండా వెళ్ళిపోవడం జరిగింది. శ్రీ సత్యసాయినాథుడు అనుమతినిచ్చారు. భక్తుడు శరీరాన్ని విడిచిపెట్టాడు. పాత మందిరం రోజుల్లో శేషగిరిరావు గారు అనే అర్చకుడు స్వామి ఆలయంలో పూజలు చేస్తుండేవారు. ఆయన దాదాపు పద్నాలుగు సంవత్సరాలు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. హృదయపూర్వకమైన ఆయన భక్తికి భగవాన్ బాబా ప్రసన్నులయ్యారు. చెట్టు కొమ్మ మీద ఒక పక్షి ఉన్నది. ఆ చెట్టు కొమ్మ ఒకసారి విరిగి పడిపోయింది. అప్పుడు ఆ పక్షి భయంతో పడిపోతుందా? పడిపోదు. అది సంతోషంగా ఎగిరిపోయింది. అదే ఎగిరిపోతుంది. అదే విధంగా మన శరీరం అనే చెట్టు విరిగిపోతే ఆత్మ అనే పక్షి దానితో పడిపోయి నశించిపోదు. అది ఎగిరి భగవంతుని సన్నిధికి చేరిపోతుంది. ఈ సంగతి తెలుసుకుంటే ఎవరైనా మృత్యు భయం పోగొట్టుకోవచ్చు అంటారు బాబా. శేషగిరిరావు గారు ఇదే భావంతో సర్వసిద్ధంగా ఉన్నారు.
ఆయన ఏమైనా సరే మరణానికి భయపడట్లేదు. ఆయన ఆరోగ్యం అంత మాత్రం బాగలేదు. తనకు చివరి గడియ సమీపిస్తున్నదనే విషయాన్ని ఆయన గ్రహించారు శేషగిరిరావు గారు. ఈ విషయాన్ని ఆయన తన వారికి అందరికీ తెలియజేశారు. ఆయన ముఖంలో ఎంత మాత్రమూ విచారం లేదు. భగవంతునిలో ఐక్యం కావడం కోసం ఆయన నిశ్చింతగా ఎదురు చూస్తున్నారు. చుట్టుపక్కల వారంతా చాలా దిగ దిగాలుగా బాధగా ఉన్నారు. సరిగ్గా అదే సమయంలో భగవాన్ బాబా అక్కడికి వచ్చారు. ఆ నటన సూత్రధారి మనోహరంగా నవ్వుతూ శేషగిరిరావు గారి దగ్గరికి వచ్చి నిలబడ్డారు. నిలబడి, ఏమిటి ఎంత బడాయి నీకు, టిక్కెట్ లేకుండానే ప్రయాణం చేద్దాం అనుకుంటున్నావే, నేను టిక్కెట్ ఇవ్వదలుచుకోలేదు, లే లేచి వెళ్ళి నీ కర్తవ్యం నిర్వహించు, హారతి ఇచ్చే సమయం అయింది, ఇక్కడ పడుకుని శరీరం ఆత్మ అని ఉపన్యాసాలు ఇస్తున్నావే, త్వరగా వెళ్ళి నీ విధులు నీవు నిర్వహించు అని భగవాన్ బాబా నవ్వుతూ పలికేసరికి శేషగిరిరావు గారు గబగబా వెళ్ళి పూజా కార్యక్రమంలో నిమగ్నులయ్యారు. ఆయన చురుకుదనం చూసిన వారందరికీ కూడా ఎంతో ఆశ్చర్యం కలిగించింది. స్వామి సంకల్పం వల్ల ఆయన మరికొన్నాళ్లు ఆ పూజా విధులు నిర్వహించడానికి ఉపకరణమయ్యారు. ఆరు నెలలు గడిచినవి. శేషగిరిరావు గారి ఆరోగ్యం మరలా దెబ్బతిన్నది. క్రమంగా ఆయన ఓపిక క్షీణింపసాగింది. చాలా బాధపడుతున్నారు. ఆ బాధపడటం చూచి, ఎంత భక్తుడికి ఏమిటి వ్యధ, ఆరు నెలల క్రితం బాబా ఊరుకుని ఉంటే ఈయన సుఖంగా వెళ్ళిపోయి ఉండేవారు కదా, అనవసరంగా బ్రతికి మళ్ళా బాధపడుతున్నాడు అనుకున్నారు ఆయన పరిచయస్తులు. ఆ సందర్భంలో భగవాన్ బాబా, ఆయనను ఈ విధంగా బాధపడేటట్లు చేస్తున్నది నేనే, అందువల్ల ఆయన పూర్వజన్మ ప్రారబ్ధం అంతా ఈ జన్మలోనే తుడిచివేయబడుతున్నది, ఇక అతనికి పునర్జన్మ ఉండదు. ఇదివరకే ఆయనను వెళ్ళనివ్వటం చాలా తేలికే, కానీ ఆయనకు మరలా పునర్జన్మ ఉండకూడదని నా సంకల్పం, అందువల్ల ఈ బాధ భరించటం తప్పనిసరి అన్నారు. స్వామి ఆ విధంగా అన్నప్పటికీ ఆ రోజు నుంచి శేషగిరిరావు గారికి బాధలే లేవు. అంత్యకాలం సమీపిస్తున్నప్పటికీ స్వామి అనుగ్రహం వల్ల పరమ ప్రశాంతంగా అనిపించసాగింది ఆయనకు. ఒకరోజు సాయంత్రం ఆయన పడుకొని కళ్ళు మూసుకున్నాడు. స్వామి వచ్చి ఆయన ప్రక్క మీద చెంతనే కూర్చున్నారు. నాయన, నేను స్వామిని వచ్చాను, ఏది నోరు తెరు అని ఎంతో వాత్సల్యంతో పిలిచారు. శేషగిరిరావు గారు కళ్ళు తెరిచారు. స్వామి ఒక కప్పులో వేడి పాలు తీసుకుని చెంచాతో ఒక్కొక్క చెంచా శేషగిరిరావు గారి నోట్లో పోశారు. అవి త్రాగటం పూర్తి కాగానే స్వామి లేచారు. అపారమైన దయతో భగవాన్ బాబా ఆయన వైపు చూచి, ఇప్పుడు నీవు వెళ్ళవచ్చు అన్నారు. భగవంతుడు టిక్కెట్ ప్రసాదించాడు. భక్తుడు ప్రయాణమై వెళ్ళిపోయాడు. అది మృత్యువు కాదు, భగవంతునిలో లీనమవటమే. శేషగిరిరావు గారు ఆయన పూజా కార్యక్రమాలు కొన్ని సంవత్సరాలు భక్తితో చేసుకున్నాడు. ఆయనకు మోక్షాన్ని ఇప్పించాడు. ప్రత్యేకత ఏమిటంటే, ఆ ఆరు నెలల ముందు కనుక చనిపోయి ఉంటే ఆ కర్మశేషం కోసం మరొక మరల జన్మ ఎత్తి ఆరు నెలలు ఉండి ఉండాల్సి వచ్చి ఉండేదన్నమాట. అలా మరొక జన్మ లేకుండా చేశారు స్వామి. సాయిరామ్.